ఏదో మాట్లాడే కే ట్యాక్స్ అని, ఏ ట్యాక్స్ అని, ఇవన్నీ సరిపోక ఓర్చలేక, అభివృద్ధిలో ముందుకు పోతున్నా ఓర్చలేక, మా ప్రభుత్వం ఇచ్చే పథకాలు ఓర్చలేక ఏదో పిచ్చి పిచ్చి వాగువారు. ఆయన సంగతి తెలిసే కాబట్టి ఓడిపోయాడు. ఇంకా చుక్కరాదంటే ఇంకా చెప్పి ఇంకా ఏదో గెలుస్తారు అయితే కానీ ఆయన గెలిచే ప్రసక్తి లేదు. మేము శాశ్వతంగా తెలుగుదేశం పార్టీ డౌన్ ఉంటుంది. ఆయన కళలు సాగమైనా దయచేసి ఇప్పుడే మానుకో, ఏదైతే సంపాదించుకో దాన్ని పెట్టుకుని కానీ ఇలా చీప్ పాలిటిక్స్ మాట్లాడుతుంది. కే ట్యాక్స్, కే ట్యాక్స్ మాకు గతి లేదు. నీ గురించి మాట దండిగా తీస్తావు. ఇంకా నువ్వు మమ్మల్ని తడుకుంటున్నావు, తడుకోవద్దు. కోట్ల ఒక వాల్యూ గల ఫ్యామిలీ. నీ ఆస్తి ఎంత ఒకసారి బయట పెట్టు. నువ్వు ఎమ్మెల్యే కాకముందు ఎంత ఆస్తి, ఎమ్మెల్యేకి నీ ఆస్తి ఎంత, ధైర్యం నీకుందా? మేము పెడతాం. ఎమ్మెల్యే ఎంపీగానే పెడతా ఆస్తి ఎంత ఉందో. ఇంకా 15 మా ఆస్తి పెడతావు, నువ్వు పెడతావు. ఎందుకు పని పని మాట్లాడతావు? పెద్ద మేధా అనుకుంటున్నావు. మేధావి ప్రజలుగా మేధా ఓడించారు నిన్ను. నువ్వు చేసే అరాచకాలు నీ సంగతి దండిగా ఉంది. నీకు చెప్పాలంటే దండిగా ఉంది. మళ్ళీ మమ్మల్ని తడుకుంటే నీ జీవితం మీ కుట్రంతా బయట పెడతాం. నువ్వు ఎక్కడే చేసావు, ఎక్కడ తీసుకుని మొత్తం బయట పెడతాం. ఈరోజు మేము ఫస్ట్ టైం జాబ్ మేళా పెట్టాం. నా బిడ్డ సహకారంతో చాలామంది యూత్తో కలిసి పెద్ద పెద్ద కంపెనీస్తో మాట్లాడి అది నిజాయితీ, అది అవినీతియా, అంత మాకు డబ్బులు ఇచ్చారా? సో మేమే ప్రతి గ్రామంలో ఈ దరిద్ర పరిపాలనలో ఉద్యోగ లెక్క ప్రతి గ్రామంలో మమ్మల్ని చెప్తే మా యూత్ పడ్డాలంతా కలిసి ఒక టీం ఏర్పడి అందరితో మాట్లాడి ఆ రోజుల్లో ఎలక్షన్ మాట ఇచ్చాము. మేము ఎలక్షన్ అయిపోయాక మేము జాబ్ మేళ పెడతాం, సాధ్యమైనంత అన్ని పెద్ద పెద్ద కంపెనీస్తో మాట్లాడి ప్రతి దాదాపు 600 మెంబర్స్ వచ్చారు. ఇంకా 400 మంది పెండింగ్ ఉంది. అది అభివృద్ధి కార్యక్రమం కాదు, అది అవినీతి కార్యక్రమం. చూసి మాట్లాడేదో నీకు పెద్ద మేధావిని, నేను ఏదో ఫైనాన్స్ మినిస్టర్ చేశాను, నీకు మా దండి చేశాను ప్రధానమంత్రి ఫైనాన్స్ మినిస్టర్ అంత మాత్రం మేధావి అనుకోవద్దు. ప్రజలు తెలుసు ఎవరు కరప్షను, ఎవరు టోకెన్లు పెట్టారో. ఈరోజు కోతూరులో కొట్టింది మీ మనుషులు కదా. తర్వాత బేచర్లో రుద్రవరం
వెంకటాయన.
రుద్రారం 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 అనుకుంటా, సిద్ధాం రుద్రవరం మర్డర్ అయింది.
ఆ కార్యకర్త ఆయన స్వామి, చాలా ఇంపార్టెంట్ ఆయన స్వామి, ఆయన ఏది కూర్చుంటే ఆయన మళ్ళీ చంపాడు. చంపింది ఎవరు? మీ వాళ్ళు కదా. ఈరోజు మీ ముఖ్యమంత్రి ఏదో మేము చంపకున్నా, తెలుగుదేశం చంపకున్నా, చంపినారు, చంపినారు. నిన్న ఓపెన్ మన పత్తికొండ ఓసూరు ఏమైంది? ఓసూరు చెప్పారు, మాజీ సర్పంచ్ వాడు. ఎవరు చంపింది? నిన్న బుక్కాపురంలో మౌనం కొట్టారు. ఖబర్దారని హెచ్చరిస్తాను. ఇక మీదట మీ కార్యకర్తలు, వైకాపా కార్యకర్తలు వాళ్ళ ఆట చాలా ఇక సగనీయం. తప్పకుండా చట్టం చట్టం పనిచేసిపోతుంది. ఎవరైతే ఇటువంటి కార్యక్రమం చేస్తే తప్పకుండా యాక్షన్ చేసుకొని ఎప్పటి ప్రసక్తి లేదు. మా ముఖ్యమంత్రి గారు చెప్తారు, ఎక్కడ మనం గలాట చేయకూడదు, ప్రశాంతంగా ఉండాలనే ఉద్దేశంతో మేము అంత ప్రశాంతంగా అభివృద్ధి ముందుకు పోతుంటే మీరు ఓర్చలేక మమ్మల్ని చంపడం కాక మమ్మల్ని కొట్టుతున్నారు. మాకు చేత కాకనే కాదు, మా లీడర్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఎక్కడ పార్టీకి చెడ్డ పేరు రాకూడదు, ఆ ఇన్స్ట్రక్షన్ మేము పోతే తప్ప నుంచి నువ్వు ఇట్లా భయపడితే భయపడతారు కాదు. దయచేసి మానుకోమని చెప్తాను. ఈ కే ట్యాక్స్ మానుకో, నీ ట్యాక్స్ ఎంత చెప్పు ఫస్ట్. నీ బేచర్ నీకు ఎంత చెప్తారు, బేచర్ ఎంత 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 భయపడిచావు. నీ మాదిరి పోలీసు వాళ్ళ స్థలం తీసుకొని నేను రోడ్డు పెట్టుకోలే, ఇల్లీగల్ కాదా అది? ఏ రకం పెట్టాను నీకెందుకు? నువ్వు వాస్తవంగా దాన్ని మళ్ళీ గోడ కట్టిస్తాం మేము, తప్పకుండా గోడ కట్టిస్తాం. నువ్వు చేసేది ఎవరే బాగుంది, దయచేసి మమ్మల్ని తడుకోద్దండి. మాకు ఒకరితో కాంట్రాక్ట్తో డబ్బులు తీసుకునే అవసరం లేదు, నువ్వు దాన్ని తీసుకున్న డబ్బులు మేము కావట్లేదు. ఎందుకంటే గురిగింజ గుద్ద నడిపాడు అట్లా మాట్లాడతాడు. నువ్వు చేసిన పనులు, చేసిన తప్పులు తెచ్చుకోవడానికి మా మీద చేస్తావు కాబట్టి దయచేసి ఇటువంటి పనులు మానుకో. మాకు ట్యాక్స్ వచ్చే పని లేదు, ఎవరితో వచ్చే పని లేదు. మేము డైరెక్ట్ చెప్పాము, మీరు స్వేచ్ఛగా మీ వ్యాపారం చేసుకోండి, ట్రాన్స్పోర్ట్ కానీ బండాలు కానీ. అందుకోసం బేచర్ ఫ్యాక్టరీ మూసేశారు. ఎందుకు మూసేశారు బేచర్లు? లారీలు భయపడతారు, బైకులు భయపడతారు, ప్రతి ఒక్కరు భయపడతారు. నీ భయం అని పెట్టారు. మేము వచ్చాము, 2 ఏళ్ళు ప్రశాంతంగా బతుకుతున్నారు, స్వేచ్ఛ ఉంది, ఎవరికి ఇబ్బంది లేకుండా. కాబట్టి అటువంటి పనికిమాలిన మాటలు మానుకొని ఇక్కడ బుద్ధి తెచ్చుకో. నీ జీవితంలో మళ్ళీ ఎమ్మెల్యే కాలేవు, ప్రజలు నమ్మరు. నేను ఇంకోసారి నేను గెలిపించే ప్రసక్తి లేదు.